సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ స్థానిక శ్రీ కోదండ రామాలయంలో వాసవి విజయం క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కాంపిటేషన్ పోటీలలో భాగంగా వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి జీవిత కథ చెబుతున్న రీజియన్ 9 ఆర్సీ పైడిమర్రి సతీష్ కుమార్ కుమార్తె చిరంజీవిలక్ష్మి సౌభాగ్యవతి లక్ష్మి కౌషిక. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.
సకల విద్యలను నేర్పించారు. అనంతరం కుసుమశ్రేష్ఠికి యుక్త వయసులో కౌసుంబి అనే కన్యతో వివాహం జరిపించి కల్హారుడు కుమారునికి రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థానానికి పాలన చేస్తున్న కుసుమశ్రేష్ఠి దంపతులకు ఎన్నో సౌఖ్యాలు ఉన్నప్పటికీ చాలా కాలం పాటు సంతానం లేకపోవడం పీడింపసాగింది. ఆ దంపతులు సంతాన భాగ్యం కోసం ఎన్నో నోములు వ్రతాలను చేశారు. అయినప్పటికీ ఫలితం లేదు. చివరకు తన గురువు అయిన భాస్కరాచార్యుల ఆనతిని అనుసరించి పుత్రకామిష్టి యాగాన్ని చేయించారు. కుసుమశ్రేష్ఠి యాగానికి సమస్త చక్రవర్తులకు మణి ద్వారులకు 714 గోత్రజులైన వైశ్యనగర స్వాములకు ఆహ్వానాలను పంపించారు. ఆ యజ్ఞ ఫలితంగా వారికి ఒక మంచి శుభలగ్నంగా ఒక కూతురు పుట్టింది. అనంతరం ఒక కొడుకు కూడా పుట్టాడు. జగన్మాత స్వరూపిణి అయిన ఆ ఆడ శిశువు మగ శిశువు వైశాఖ మాసం పునర్వసు నక్షత్రం శుక్రవార శుక్లపక్ష దశమిలో కూడి ఉన్న శుభలగ్నంలో ఉత్సవమూరులై ఉన్న మూడు గ్రహాల శుభదృష్టితో జన్మించారు. కుసుమశ్రేష్ఠి దంపతులు ఆడ శిశువుకు వాసవాంబ అని, మగ శిశువుకి విరూపాక్షుడు అని పేర్లు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆది పరాశక్తి అయిన ఆ మహాదేవియే వాసవి కన్యగా అవతరించింది అని ప్రజలు సంతోషపడ్డారు.
పడేవారు. వాసవికి యుక్త వయసు వచ్చినందుకు ఆమెకు తగిన వరుని కోసం ఆమె తల్లిదండ్రులు వెతకసాగారు. ఇది ఇలా ఉండగా రాజు మహేంద్రవరం రాజధానిగా చేసుకొని జన రజకంగా పరిపాలిస్తుండేవాడు. ఒకానొక సమయంలో అతడు మహామంత్రుడి సైన్యాధిపతులతో పెనుగొండకు వచ్చాడు. అక్కడి ప్రజలంతా తనని కొలుచుకుంటూ ఉండగా విష్ణువర్ధనుని చూపు మాత్రం వాసవి కన్యకపై పడింది. కామమోహితుడైన ఆ రాజు ఆ కన్యను తాను చేపట్టదలిచినట్లు మంత్రులతో ఆమె తల్లిదండ్రులకు కబురు పంపుతాడు. ఈ విషయాన్ని కుసుమశ్రేష్ఠి.